ఈ డెకేడ్లో చాలా మందిలో డిప్రెసివ్ థాట్స్, అలాగే సూసైడల్ థాట్స్, అటు నుంచి అది వర్సన్ అయ్యి ఇంకా సూసైడ్ వరకు చాలామంది వెళ్ళిపోతున్నారు. ఈవెన్ గత 5-6 ఇయర్స్ నుంచి చూసుకుంటే కూడా మన ఇండియాలోనే చాలా సూసైడ్లు ఎక్కువైనాయి. ఈవెన్ లైక్ అంటే యంగేజ్ పీపులే ఎక్కువ సూసైడ్స్కి ప్రోన్ అవుతున్నారు. అసలు దీనికి కారణం మీకు చాలామందికి తెలిసిందే. అంటే మన డైలీ లైఫ్లో జరిగే సిచ్యువేషన్స్ అవ్వచ్చు, మన లైఫ్ కండిషన్స్ అవ్వచ్చు, లేదంటే మన జెనెటికల్గా కూడా మన ఫ్యామిలీలో ఆ డిప్రెషన్ అనేది ఉంటే కూడా అది క్యారీ అయ్యే అవకాశం ఉంది. అండ్ కొంతమంది లైక్ వర్క్ స్ట్రెస్ అవ్వచ్చు, లేదంటే స్టూడెంట్స్ అయితే కనుక కాలేజెస్ స్కూల్స్లో టీచర్స్ తిట్టారనో కొట్టారనో, లేదా అమ్మ నాన్న ఏదైనా అడిగింది ఇవ్వలేదనో, లేకపోతే వాళ్ళని అర్థం చేసుకోలేదనో ఈ టీనేజర్స్ ఎక్కువ డిప్రెషన్స్కి లోన్ అవుతుంటారు. అసలు ఈ డిప్రెషన్ వచ్చేటప్పుడు అసలు బ్రెయిన్లో ఏం జరుగుతుంది? బయట నుంచి చూసే వాళ్ళకి మనకి అరే డిప్రెషన్ అంటారు, దాన్ని సూసైడ్ చేసుకుంటున్నారు, ఏం ఒక్క క్షణం ఆలోచించలేరా, ఒక్క నిమిషం ఆలోచిస్తే అయిపోతుంది కదా అని అనుకుంటారు. నిజమే, ఆ ఒక్క నిమిషం చాలా క్రూషియల్. ఆ ఒక్క నిమిషం ఎవరైనా ఆసరా దొరికినా ఆ సూసైడ్ నుంచి తప్పించవచ్చు, ఎవరైనా ఒక భరోసా ఇచ్చినా ఆ సూసైడ్ నుంచి తప్పించవచ్చు. కానీ ఆ ఆలోచన రావాలి, ఆ స్తబ్దత కలగాలి అని అంటే మన బ్రెయిన్లో ఆ పీస్ఫుల్నెస్ ఉండాలి. అసలు డిప్రెషన్ వచ్చినప్పుడు బ్రెయిన్లో చాలా చేంజెస్ జరుగుతాయండి. హార్మోన్ లైక్ కార్టిసాల్ హార్మోన్ అనేది చాలా రిలీజ్ అవుతుంది, హై లెవెల్కి వెళ్తుంది. ఈ కార్టిసాల్ హార్మోన్ హై లెవెల్కి వెళ్ళినప్పుడు సడన్గా మన బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ కూడా పెరగడం చూస్తాం. లైక్ ఈవెన్ డయాబెటిక్ పేషెంట్స్లో కూడా స్ట్రెస్ ఎక్కువ గురైతే కనుక వాళ్ళకి డయాబెటీస్ వస్తుందని చెప్తారు. దానికి కారణం ఇదే, కార్టిసాల్ లెవెల్స్. అలానే జనరల్ పీపుల్లో కార్టిసాల్ ఎక్కువ జరిగినప్పుడు మన బ్రెయిన్ స్ట్రక్చరల్లో కూడా చాలా చేంజెస్ జరుగుతాయి. అందులో ఒకటి ఎమిగ్డలా. సో ఇది ఎన్లార్జ్ అయితే గనక మన కాగ్నిటివ్ ఫంక్షన్ అనేది చాలా ఎఫెక్ట్ అవుతుంది. And even hippocampus, thalamus, cortex అనే రీజన్స్ చాలా ఎఫెక్ట్ అవుతుంటాయండి. ఈవెన్ బ్రెయిన్లో గ్రే మ్యాటర్ అనేది కూడా లూజ్ అయిపోవడం మనం చూస్తాం. ఈ గ్రే మ్యాటర్ లూజ్ అయిపోవడం వల్ల కాగ్నిటివ్ ఇష్యూస్ వస్తాయి. అండ్ ఈవెన్ మన బ్రెయిన్లో కొన్ని పార్ట్స్ కూడా ష్రింకేజ్కి గురవుతాయి. సో ఈ ష్రింకేజ్ గురైనప్పుడు తెలిసిందే కదా, మన యాక్టివిటీ ఏం జరగాలన్నా బ్రెయిన్, మన హార్మోన్స్ బ్యాలెన్స్లో ఉండాలన్నా, మన న్యూరాన్స్, నర్వ్స్ అన్నీ పనిచేయాలన్నా ఆ బ్రెయిన్. అది ష్రింకేజ్ అయినప్పుడు స్లీప్ డిస్టర్బెన్సెస్ వస్తాయి, మూడ్ స్వింగ్స్ వస్తాయి. ఈ హార్మోనల్స్ ఇంబ్యాలెన్స్ వల్ల అసలు కొంతమంది బైపోలార్కి వెళ్ళిపోతారు, బైపోలార్ డిజార్డర్కి వెళ్ళిపోతుంటారు. అప్పటికే ఆనందం, అప్పటికే బాధలో ఉంటారు. లేదంటే కొంతమంది ఎక్స్ట్రీమ్ లెవెల్స్, ఏదర్ అంటే ఆ యాంగ్జైటీ, ఆ ప్యానిక్ అటాక్స్ అలాంటి ఎక్స్ట్రీమ్ లెవెల్స్లో రావడం కానీ, లేదంటే బాగా లో మూడ్, డల్ మూడ్, డిప్రెషన్లోకి వెళ్ళడం కానీ జరుగుతాయి. సో ఇంత జరుగుతుంది స్ట్రక్చరల్గా. సో అలా జరిగినప్పుడు ఏదో మనం బయట నుంచి చూసి వాళ్ళకి ఒక నిమిషం ఆలోచిస్తే సరిపోతుంది కదా, ఒక్క నిమిషం ఆగితే సరిపోతుంది కదా, వాళ్ళకి అన్నీ ఉన్నాయి కదా, డబ్బులు ఉన్నాయి, లేకపోతే ఫ్యామిలీ ఉంది, లేకపోతే ఇంకేదో ఉంది, వాళ్ళకేం వచ్చింది డిప్రెషన్లో సూసైడ్ చేసుకోవడానికి అని చాలామంది అనుకుంటారు. కానీ ఆ సిచ్యువేషన్ ఫేస్ చేసిన వాళ్ళకే తెలుస్తుందండి. మనీ కానీ, రిలేషన్ కానీ, లేకపోతే ఫ్యామిలీ సపోర్ట్ ఇవన్నీ కాదు. కొన్నిసార్లు చుట్టూ జరిగే సరౌండింగ్స్లో ఉండే ఫ్రెండ్స్, పీర్ ప్రెషర్ కానీ, లేకపోతే వర్క్లో ఉన్న లైక్ వర్క్ స్ట్రెస్ కానీ, ఇవన్నీ కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంటాయి. ఆ క్షణం వాళ్ళకి సూసైడ్ చేసుకోవాలనే థాట్ వస్తుంది. సో దాన్ని ఆపడం చాలా కష్టం. అయితే దీన్ని ఎలా నివారించవచ్చో అనేది కూడా మనం డిస్కస్ చేసుకుందాం. ఇప్పుడు చాలామంది స్కూల్ పిల్లలు కూడా తక్కువ ఏజ్లోనే వాళ్ళు సూసైడ్ చేసుకోవడం చూస్తాం. అంటే మార్క్స్ ఏదైనా తక్కువ వచ్చాయి, ఈవెన్ పేరెంట్స్ ఎవరు సపోర్ట్గా ఉన్నా కూడా ఒకవేళ పేరెంట్స్ తిట్టేస్తారేమో, లేదంటే హెల్త్ ఇష్యూస్ ఉండి ఎవరైనా చిన్నపిల్లలు కాలేజ్ స్టూడెంట్స్ కానీ స్కూల్ స్టూడెంట్స్ కానీ నేను భారం అయిపోతున్నానేమో మా పేరెంట్స్కి, నేను చాలా కష్టపెట్టేస్తున్నానేమో అని ఆ ఆలోచనలో కూడా చాలామంది ఈ సూసైడ్ చేసుకోవడానికి పూనుకుంటున్నారు. నన్ను అడిగితే at least like school education సిస్టంలో ఇంతలా మారుతుంది మన ఎడ్యుకేషన్ సిస్టమ్. ఈ స్కూల్ ఎడ్యుకేషన్ సిస్టంలోనే ఒక ప్రొఫెషనల్ కౌన్సిలర్ ఎవరైనా ఉండేలా దయచేసి లైక్ గవర్నమెంట్ కూడా ఇనిషియేట్ తీసుకొని తీరాలి. స్కూల్ స్టూడెంట్స్కి వాళ్ళు లైక్ వాళ్ళ కష్టం షేర్ చేసుకోవడానికి, వాళ్ళ హ్యాపీ షేర్ చేసుకోవడానికి, వాళ్ళ డౌట్స్ క్లియర్ చేసుకోవడానికో ఒక కౌన్సిలర్, ఒక ప్రొఫెషనల్ కౌన్సిలర్ ఉంటే చాలా మంచిది. ఇది నా personal opinion. And even like teenagers ఈ కాలేజెస్లో కూడా ఎలా అయితే మనకు లెక్చరర్స్ ఉంటారో, ఎలాగైతే ఒక ఇన్ఛార్జెస్ ఉంటారో, అలాగే ఒక సైకలాజికల్ కౌన్సిలర్ కూడా ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే teenage is the crucial point of life. ఆ టైంలో వాళ్ళు తీసుకునే స్టెప్ మీద వాళ్ళ జీవితం భవిష్యత్తు అంతా కూడా ఆధారపడి ఉంటుంది. లైక్ మీరు ఇప్పుడు వింటున్నారు, లైక్ చిన్నపిల్లలు అంటే without irrespective of age suicide చేసుకుంటున్నారని మనం వింటున్నాం. అది సెలబ్రిటీలైనా కానివ్వండి, నార్మల్ పీపుల్ అయినా కానివ్వండి. సో ఈ ఎఫెక్ట్ అనేది వాళ్ళందరి మీద ఉంటుంది. అట్లీస్ట్ కొన్ని కౌన్సిలర్ మెయింటైన్ చేయకపోయినా చిన్నప్పటి నుంచే పిల్లల్ని యోగాలో కానీ ఏదైనా మెడిటేషన్లో కానీ మనం జాయిన్ చేయగలిగితే, వాళ్ళకి అలవర్చగలిగితే కనుక వీటి నుంచి మనం భయపడవసరం లేదు. పిల్లలు ఏదో చేసుకుంటారు, ఏదో అయిపోతారనే భయమే ఉండవసరం లేదు, ఉండక్కర్లేదు. అంటే కౌన్సిలర్ చేసే పనే కాకుండా డాక్టర్ చేసే పని కూడా ఈ మెడిటేషన్, యోగా చేసి పడేస్తాయి. ఒకటి హెల్త్ సెట్ చేస్తాయి, ఇంకోటి ఇలాంటి సైకలాజికల్ డిజార్డర్స్ రాకుండా ఖచ్చితంగా హెల్ప్ చేస్తాయండి. మీరు ఈ యోగా ఆర్ మెడిటేషన్ దీంట్లోకి వెళ్ళిన తర్వాత మీకు సిచ్యువేషన్ చుట్టూ సిచ్యువేషన్ మారిపోకపోవచ్చు. మీరు స్పిరిచువల్గా వెళ్ళినప్పుడు లేకపోతే మెడిటేషన్ దీంట్లో వెళ్ళినప్పుడు మీ ఫేట్ మేబీ లాంగ్ టర్మ్లో ఖచ్చితంగా మారుతుంది, కానీ మీ సిచ్యువేషన్స్ చుట్టూ మారకపోవచ్చు. కానీ మీ బ్రెయిన్లో జరుగుతున్న ఈ హార్మోనల్, ఈ కెమికల్, ఈ న్యూరో ట్రాన్స్మిటర్ సంబంధించిన అన్ని విషయాలు కూడా సెటిల్డ్ అవుతాయి. సో దానివల్ల మీరు తీసుకునే ఆ డెసిషన్ ఏదైతే ఉందో ఎక్స్ట్రీమ్ డెసిషన్, సూసైడల్ థాట్ అనేది, దాని నుంచి ఖచ్చితంగా పిల్లలైనా పెద్దలైనా ఇద్దరు కూడా సేవ్ అవ్వగలుగుతారు. సో మెడిటేషన్ are yoga చాలా ఇంపార్టెంట్. ఈవెన్ స్పిరిచువల్లీ కూడా మనం సూసైడ్ తీసుకుంటే ఈ జన్మలో మనం చేసిన అతిపెద్ద పాపం అదే అవుతుంది. అండ్ పై వచ్చే జన్మలో మనం మళ్ళీ ఒక జన్మ తీసుకోవాలి అని అనుకుంటే యోగిక్ నేచర్లో చెప్తారు 1000 years పడుతుందంట మనం సూసైడ్ చేసుకుంటే. అంటే ఇప్పుడు ఏదో లవ్లో ఫెయిల్ అయ్యారనో లేకపోతే ఇంకేదో ఇంకేదో అయ్యిందనో సూసైడ్ చేసుకొని నెక్స్ట్ జన్మైనా బాగా లీడ్ చేద్దాం అనుకుంటారే, అలాంటి వాళ్ళ కోసం చెప్తున్నా, మీకే 1000 years పడుతుందంట మీరు మళ్ళీ జన్మ తీసుకోవడానికి. సో ఈ జన్మలోనే అనుభవిద్దాం, ఈ జన్మలోనే ఫేస్ చేద్దాం, ఈ జన్మతో అయిపోతుంది ఆ బ్యాడ్ కర్మ అయిపోతుంది, లేకపోతే ఆ నెగిటివ్ థాట్ని తీసేద్దాం. If next జన్మ ఉంటే దాన్ని చాలా చక్కగా హ్యాపీగా జీవిద్దాం. మనం అనుకుంటాం ఏం తప్పు చేసాం ఈ జన్మలో, నాకే ఎందుకు ఈ కష్టాలు అని. సో అవన్నీ మేబీ ఏమో పూర్వ జన్మలో మనం ఏదో చేసుకొని వచ్చామేమో. సో అందుకే ఈ జన్మలో మనం ఫేస్ చేద్దాం, స్ట్రాంగ్గా ఉందాం. అండ్ ఈవెన్ లైక్ అంటే ఇప్పుడు ఇలాంటి డిప్రెసివ్ ఉన్న పేషెంట్స్లో లైక్ I mean పీపుల్లో మనం గమనించేవి ఏంటంటే అందరూ లో మూడ్లో ఉండరండి, అందరూ ఏడుస్తూనే ఉండాలని లేదు, అందరూ లో మూడ్లోనే ఉండాలని లేదు. కొంతమంది చిన్న చిన్న ఆనందమైన విషయాలు కూడా చాలా ఎక్కువగా నవ్వడం, చిన్న చిన్న జోక్స్కి ఎక్కువగా నవ్వడం, లేదా ఎక్కువ ఆనందం పడడం కూడా గమనించవచ్చు. అది ఏంటి అంటే సబ్ కాన్షియస్ లెవెల్లో మనం ఎక్కడ దొరికిపోతామో, మనం ఎక్కడ డిప్రెషన్లో ఉన్నామో అనే ఒక అన్యూన్యత భావంతో దాని సబ్ కాన్షియస్ లెవెల్లోని నటించడం మొదలు పెడతారనమాట. సో దాని వల్ల కూడా లైక్ అంటే అదొక సిమ్టమ్గా, అదొక సైన్గా తీసుకోవచ్చు డిప్రెసివ్ ఉన్న పీపుల్లో. సో ఈవెన్ కొంతమంది చాలా ఎక్కువసేపు పడుకుంటుంటే అంటే బద్ధకంగా వచ్చింది ఎక్కువసేపు పడుకుంటున్నారు అని అనేకన్నా ఒక్కసారి గమనించండి వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, నిజంగా వాళ్ళు బద్ధకంగానే పడుకుంటున్నారా, లేదా సైకలాజికల్ ఇష్యూ ఏదైనా పిల్లల్లో ఉందా, లేదా పెద్దవాళ్ళలోనే అలా ఉందా, లేదా వాళ్ళు తీసుకునే మెడిసిన్స్ హెల్త్ ఇష్యూస్ వల్ల వాళ్ళు నిద్రపోతున్నారా, లేదా కావాలని నిద్రపోతున్నారా అని గమనించుకొని ఒక మాట అనే ముందు ఆలోచించండి. పేరెంట్స్ది బాధ్యత ఉంది, అటు లైక్ టీచర్స్ది వాళ్ళది, కౌన్సిలర్స్ది వాళ్ళది కూడా బాధ్యత ఉంది, స్టూడెంట్స్ విషయంలో కానీ ఫ్యామిలీ మెంబర్స్ విషయంలో కానీ. సో లైక్ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీస్ కానీ ఇలాంటి టైంలోనే సపోర్ట్గా ఉండాలి. ఒక్క మాట మేబీ ఒక 5 నిమిషాలు వాళ్ళ కోసం వెచ్చిస్తే మనం చెప్పే మాట ద్వారా వాళ్ళ లైఫే మారిపోవచ్చు, వాళ్ళ ధైర్యం రావచ్చు. మేబీ లైక్ అంటే మీకు ఇలా డిప్రెసివ్ థాట్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా దేవుడిని నమ్ముకోండి. దేవుడు నమ్మకం లేదు అని అంటే కనుక కనీసం లైఫ్ మీదైనా నమ్మకం ఉంచుకోండి. ఇదంతా సైకిల్. ఎప్పుడూ హ్యాపీగా మీరంతా లేరు కదా, మీ జీవితం అంతా ఎప్పుడు ప్రతిరోజు హ్యాపీగా ఉండుండరుగా, అలానే ప్రతిరోజు సాడ్గా ఉండుండరుగా. సో ఏదో ఒక రోజు ఈ సైకిల్ అనేది మళ్ళీ మారుతుంది. ఖచ్చితంగా మంచి రోజులు వస్తాయి, ఖచ్చితంగా సాడ్ డేస్ కూడా వస్తాయి. రెండిటిని ఫేస్ చేయాలి. ఇది ఒక టైప్ ఆఫ్ ట్రైనింగే. అంటే మనకి గాడే ఒక ట్యూటర్, మన లైఫ్ మన ఫేటే ఒక ట్యూటర్. మనకు వచ్చిన ప్రతి కష్టం ప్రతి ఆనందం మనకు ఒక లైఫ్లో ఒక లెసన్ నేర్పిస్తుంది. ఖచ్చితంగా మీరు గమనించుకొని ఉంటే ఒక్కసారి ఆలోచించండి. మీరు ఒక 5 years back ఏదో మీకు ఒక లైఫ్లో ఒక సిచ్యువేషన్ వచ్చింది, దానికి బాధపడ్డారు. అదే సిచ్యువేషన్ ఇప్పుడు వస్తే మీరు అంత బాధపడి ఖచ్చితంగా ఉండరు. ఒక్కసారి గమనించుకోండి, ఒక్కసారి ఆలోచించండి. That's the training of life. So లైఫ్ని ఫేస్ చేద్దాం, దయించి లైక్ అంటే మీరు ఏమైనా డిప్రెసివ్ థాట్స్ ఉంటే మీ పేరెంట్స్నో, ఫ్రెండ్స్నో, లేకపోతే మీ నియర్ అండ్ డియర్ వాళ్ళని ఎవరినో ఒకరిని అప్రోచ్ అవ్వండి. మీ మనసు విప్పి మాట్లాడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు డిప్రెసివ్ థాట్స్ నుంచి బయటపడగలరు. అండ్ మేమంతా కూడా మీకోసం ఉన్నాం. మేము ఎప్పుడు ఆల్వేస్ రెడీ. ఒకవేళ మీరు ఎవరైనా మీకు ఏదైనా అలాంటి సపోర్ట్ కావాలి అని అంటే మేము డాక్టర్స్ లేదా నేను ఎప్పుడు రెడీ 24/7. Thank you. జాగ్రత్త.